2024 వరకు కనీ విని ఎరగకుండా వైసీపీ అగ్రనాయకులు ఇచ్చినటువంటి ఉత్సాహం, ప్రోత్సాహాలతో అపారమైనటువంటి భూమి కుంభకోణాలు పులివెందుల పట్టణంలో జరిగాయి. ఇక్కడ పురాతనం నుంచి ఉన్నటువంటి స్థానికులకు ఇండియన్ కమ్యూనిస్టుల 50 సంవత్సరాల కిందట ఏ విధంగా ఉన్నారో ఇప్పటికీ కూడా అదే విధంగా ఉన్నారు. విజయనగర చక్రవర్తులు ఆనాడు రంగనాథ స్వామి దేవాలయము, మిట్టమల్లేశ్వర స్వామి దేవాలయానికి భూరి విరాళాలు ఇవ్వడమే కాకుండా రాజగోపురాలు, ప్రాకారాలు నిర్మించి ఆ స్వాముల పూజా నిమిత్తం కోసం ఆ రోజు వారు పారితోషికంగా ఇచ్చినటువంటి భూములను, చెరువులలో ఉన్నటువంటి భూములను, చెరువు గర్భాల్లో ఉన్నటువంటి భూములను, వంకలను, వాగులను, చివరకు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి భూములను, బడుగు బలహీన పీడిత తాడిత వర్గాలకు ఇచ్చినటువంటి డీకేటీ పట్టాలను అన్నింటినీ ఆక్రమించడం జరిగింది. ఈరోజు పులివెందుల పట్టణంలో ఇల్లు కావాలన్నటువంటి వారికి ఒక చారడు స్థలము ఇచ్చేటందుకు కూడా కాగడా వేసి వెతికినా కనిపించని దుస్సహమైనటువంటి పరిస్థితి ఈరోజు పులివెందుల్లో వేయి తలల విషసర్పంలా భూ కబ్జాదారులు కోరలు సాచి పడగతో నాట్యం చేస్తున్నారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో పులివెందుల పట్టణాన్ని కాపాడాలి, సర్కారు భూములన్నింటినీ రక్షించాలి అనే మహోన్నతమైనటువంటి ఒక లక్ష్య సాధన కోసం ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. కొందరైతే 2 ఎకరాలు ఒరిజినల్ పట్టా కొనడము, ఆ సమీపంలో ఉన్నటువంటి 8 ఎకరాలను ఆక్యుపై చేయడము, మరికొందరైతే రంగనాథ స్వామి దేవాలయం దగ్గర ఉన్నటువంటి స్వామి భూములను, పొరంబోకు భూములను ఆక్రమించుకొని భవంతులు నిర్మించడము, కోట్లకు కోట్లకు పడగలెత్తడము జరుగుతూ ఉంది. వీటన్నిటి వెనక ఉన్నది ఎవరు?
రాజకీయ నాయకుల, రెవెన్యూ ఉద్యోగుల, గతంలో ఇక్కడ ఉన్నటువంటి సర్వేయరు చేసినటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. మరి వారు ఇప్పుడు కడప పట్టణంలో రెవెన్యూ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. పులివెందుల గ్రామ పొలంలో సర్వే నెంబర్లు 295/1, 295/3, 295/5, 295/8, 296 వెనవారిపల్లి ఎర్రగుడిపల్లి గ్రామ పొలిమేరల్లో 99 సర్వే నెంబరు 101, 215, 216, 113, 169, 164. ఈ సర్వే నెంబర్లు అన్నింటిలో మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని అదేదో వాళ్ళ తండ్రులు తాతల నుంచి సంక్రమించినటువంటి అన్సెస్ట్రల్ ప్రాపర్టీ అయినట్టు వాటినన్నింటినీ కబ్జా చేయడము, కొట్టివేయడం జరిగింది. ప్రస్తుతం పులివెందుల బస్టాండు వెనుక వైపున ఉద్యోగస్తులకు గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్లను వైసీపీ పెద్దలు ఆక్రమించడం జరిగింది. కడప రోడ్డులోని వెనవారిపల్లె గ్రామ పొలంలో బండల ఫ్యాక్టరీలో 2 ఎకరముల పట్టా రిజిస్టర్ అయితే సుమారు 7 ఎకరముల పైచిలుకు డీకేటీను రిజిస్టర్ చేశారు. వైసీపీని ప్రభుత్వంలో ఆక్రమించేటి ఎన్ని? మరి గతంలో పులివెందుల పట్టణంలో నివసిస్తున్నటువంటి పులివెందులలో మొట్టమొదట స్థానికులు ఎవరు? బలిజ, నగరిగుట్ట, ఎలుకర, లింగ బ్రాహ్మణ. తలుపుల పట్టణంలో, తలుపుల మండలంలోని దాంపల్లి అని గ్రామంలో విజయనగర చక్రవర్తులు ప్రతిష్ఠించినటువంటి శిలాశాసనములో ఈనాటికి కూడా పులివెందులలో వారి ప్రస్తావన ఉంది. మరి పులివెందుల్లో ఇంతమందికి ఆశ్రయం ఇచ్చి పులివెందులను ఒక గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దేటందుకు నిరంతరాయంగా శ్రమించినటువంటి వారెక్కడ? మరి ఈ భూములు ఆక్రమిస్తున్నటువంటి వీరెక్కడ? అందుకే నేను ఎంఆర్ఓ పులివెందుల తహసీల్దార్ గారితో మాట్లాడాను. ఆర్డీఓ గారికి స్వయంగా పిటిషన్ ఇచ్చాను. తొందరలో జేసీ గారికి, కలెక్టర్ గారికి, రెవెన్యూ మంత్రికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్ ఇస్తాను, స్వయంగా మాట్లాడతాను. మాట్లాడటమే కాకుండా ఇలాంటి అక్రమాలను, అన్యాయాలను, పుట్టను, ఈ పాముల పుట్టను, భూములను బద్దలు బద్దలుగా పగలగొడతాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది పార్టీలకు రాజకీయాలకు సంబంధం లేకుండా ఎటువంటి వారు ఉన్నా వారిని పుట్టలో దూరినటువంటి పామును ఏ విధంగా అయితే తోకబట్టి బయటికి లాగుతామో అదేవిధంగా.